హే గాయ్స్, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? Welcome back to your channel ఆహా ఏమి రుచి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా garlic chicken fry ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్లో 2 టేబుల్ స్పూన్ వరకు కారం, ఉప్పు, పసుపు అండ్ అల్లం పేస్ట్, కొంచెం నిమ్మకాయ రసం పిండుకోండి. ఈ కారం మొత్తం ముక్కలకి పట్టేలాగా మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. మొత్తం కూడా బాగా కలిపి ఒక 30 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. 30 మినిట్స్ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అందులోకి చెక్క, యాలకులు, లవంగాలు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆనియన్స్ అన్నీ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి మార్చి చికెన్లో ఉన్న వాటర్ అన్నీ ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. చికెన్ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఒక 15 to 20 minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కచ్చా పచ్చగా పొట్టు తీసుకోకుండా దంచిన గార్లిక్ వేసి గార్లిక్ మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా స్లోగా కింది నుంచి పైన వరకు బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు అండ్ ఘాట్లు పెట్టుకున్న ఒక 2 to 3 వరకు మిర్చి వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ముక్కకి ఉప్పు కారం సెట్ అయిందో లేదో చూసి మరొక 2 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసి మొత్తం కూడా ఒక బాగా కలిపి ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, టేస్టీ garlic chicken fry అయితే రెడీ. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye guys.